నమస్తే, welcome to gossips garage. రెంటపాళ్ల రచ్చ అయిపోనే లేదు, ఇప్పుడు చిత్తూరు ఎపిసోడ్ హీట్ క్రియేట్ చేస్తోంది. వైసీపీ టీడీపీ మధ్య మామిడి రచ్చతో Jagan Chittoor tour political hot topic గా మారింది. మ్యాంగో రైతులకు చేయాల్సిందంతా చేస్తున్నాం, జగన్ అక్కడికి వెళ్లి చేసేదేం లేదని కూటమి అంటోంది. కూటమి సర్కారు వచ్చాక మామిడి రైతులను ఆగం చేశారు, జగన్ పరామర్శించి తీరుతారని వైసీపీ చెబుతోంది. ఈ నేపథ్యంలో జగన్ టూర్కు ఆంక్షలు పెట్టారు పోలీసులు. మామిడిపై రచ్చ రైతుల కోసమేనా, రాజకీయమా? జగన్ పర్యటనతో రైతులకు మేలు జరిగేనా?
వైసీపీ వర్సెస్ టీడీపీ, ఏపీలో మ్యాంగో పాలిటిక్స్. సీఎం సొంత జిల్లాలో టీడీపీ వైసీపీ పొలిటికల్ వార్. మామిడి రైతును ఆదుకోవడంలో ప్రభుత్వం ఫెయిల్ అంటున్న వైసీపీ. అసలు జగన్కు మామిడి గురించి ఏం తెలుసని టీడీపీ అటాక్. జగన్ది పరామర్శ యాత్ర కాదు, విధ్వంస యాత్ర అంటున్న కూటమి. మధురమైన మామిడి ఏపీ రాజకీయాలను హీటెక్కిస్తోంది. సీఎం చంద్రబాబు సొంత జిల్లాలో చిత్తూరులో మ్యాంగో రైతుల సెంట్రిక్గా టీడీపీ వైసీపీ మధ్య పొలిటికల్ వార్ నడుస్తోంది. మామిడి రైతుకు గిట్టుబాటు కల్పించడంలో ప్రభుత్వం ఫెయిల్ అయిందని వైసీపీ రోడ్డెక్కుతోంది. మామిడి రైతుల కేంద్రంగా రాజకీయ పార్టీల మధ్య రచ్చ మొదలైంది. అయితే తోతాపురి మామిడిని కొనుగోలు చేసే పరిశ్రమల నుంచి టన్నుకు ఎనిమిది వేల రూపాయలు, ప్రభుత్వం నుంచి ప్రోత్సాహకంగా టన్నుకు నాలుగు వేలు చెల్లించేలా ప్రభుత్వం చొరవ చూపింది. ఆల్రెడీ మామిడి కొనుగోళ్లు కూడా అయిపోయాయని ఇప్పుడొచ్చిన జగన్ చేసేదేం లేదంటోంది టీడీపీ. ఓ పక్క ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు తీసుకున్నప్పటికీ మామిడి రైతుల కష్టాలు అంటూ వైసీపీ రచ్చకెక్కడంతో అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఇందులో భాగంగానే ఈ నెల తొమ్మిదిన పూతలపట్టు నియోజకవర్గ పర్యటనకు వెళుతున్నారు మాజీ సీఎం జగన్. మామిడి రైతుల కష్టాలు, గిట్టుబాటు ధర దక్కడం లేదంటూ రైతులను పరామర్శించేందుకు మాజీ సీఎం జగన్ వస్తుండటంతో వైసీపీ భారీ ఏర్పాట్లు చేస్తోంది. అయితే జగన్ పర్యటన జరిగే తీరును కూటమి నేతలు తప్పుబడుతున్నారు. రైతులను రాజకీయాల కోసం వాడుకోవడం వైసీపీకే చెల్లిందంటున్నారు. జగన్ది పరామర్శ యాత్ర కాదు, విధ్వంస యాత్ర అని ఆరోపిస్తోంది టీడీపీ. అయితే జగన్ పర్యటనతో మామిడి రైతుల బాధలు ఎక్స్పోజ్ అవుతాయనే కూటమి నేతలు టూర్ను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారంటోంది వైసీపీ. ఎన్ని అడ్డంకులు కలిగించినా జగన్ రావడం ఖాయం, రైతులను కలవడం కూడా పక్కా అని చెబుతోంది ఫ్యాన్ పార్టీ. జగన్ పరామర్శకు వస్తే నో ప్రాబ్లం, దండయాత్రలా పర్యటనకు వస్తామంటేనే కుదరదని కూటమి వాదిస్తోంది. ఓదార్పులు పరామర్శలకు ఎవరైనా వెళ్లొచ్చు, కానీ బల ప్రదర్శన కోసం రావద్దంటున్నారు. లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించి రాజకీయాల కోసం రైతులను వాడుకోవద్దని కూటమి లీడర్లు సూచిస్తున్నారు.
మరోవైపు రెంటపాళ్ల టూర్లో జరిగిన ఘటనతో జగన్ చిత్తూరు పర్యటనకు పలు ఆంక్షలు పెట్టారు పోలీసులు. జగన్ వెళ్లాల్సిన బంగారుపాళ్యానికి ముప్పై మందికి మాత్రమే అనుమతిస్తామంటున్నారు. అక్కడ ఇరుకుగా ఉంటుంది కాబట్టి రెస్ట్రిక్షన్స్ పెట్టామని చెబుతున్నారు. హెలిప్యాడ్ దగ్గర జగన్కు స్వాగతం పలకడానికి కూడా ముప్పై మందికే పర్మిషన్ అంటున్నారు. ర్యాలీలు, ఊరేగింపుల వంటివి లేకుండా జగన్ పర్యటన కేవలం పరామర్శగానే ముగించాలని సూచించారు. అయితే పోలీసుల షరతులను వైసీపీ నేతలు పాటిస్తే ఇబ్బందేం లేదు. అలా కాకుండా సవాల్గా తీసుకుంటేనే ఇష్యూ అయ్యే పరిస్థితి. జగన్ రెంటపాళ్ల టూర్కు కూడా వంద మందికి మాత్రమే అనుమతిచ్చారు. కానీ జగన్ వచ్చే సమయానికి పెద్ద ఎత్తున జనాలొచ్చారు. ఏది ఏమైనా జగన్ పర్యటనలు కాంట్రవర్సీకి కేరాఫ్గా మారి రాజకీయ వేడిని రాజేస్తున్నాయి. పోలీసులు వర్సెస్ వైసీపీగా మారుతున్నాయి పరిస్థితులు. పరామర్శలు, ఓదార్పులకు వేలాది మంది జనాలతో హంగామా చేయడం అవసరమాని కూటమి నేతలు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు తమ అధినేత పర్యటనలకే ఆంక్షలు, రూల్స్ పెడుతున్నారని ఇదంతా కూటమి ఆడుతున్న రాజకీయ డ్రామా అంటున్నారు వైసీపీ నేతలు. ఇలా అటూ ఇటూ కూడా పట్టుబట్టి ఉండడంతో జగన్ టూర్పై మ్యాంగో ఫార్మర్స్ సెంట్రిక్గా పొలిటికల్ హీట్ పెరుగుతోంది. అయితే జగన్ పర్యటనతో మామిడి రైతులకు మేలు ఎంత జరుగుతుందో తెలియదుగాని మ్యాంగో రైతును రాజకీయ అస్త్రంగా మార్చారన్న చర్చ జరుగుతోంది. ఈసారి జగన్ పర్యటనను పోలీసులు ఎలా హ్యాండిల్ చేస్తారో చూడాలి మరి.